రాష్ట్ర పర్యాటక మరియు సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ రాష్ట్ర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. మంత్రి ఒక వీడియో సందేశం ద్వారా శుభాకాంక్షలు తెలియజేశారు. గణేష్ చతుర్థి సందర్భంగా నియోజకవర్గ ప్రజానికానికి, జిల్లా వాసులకు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అవిఘ్నమస్తు అని ఆశీర్వదించే వినాయకుడు మనందరి విజయాలు చేకూర్చాలని, రాబోయే రోజుల్లో రాష్ట్రం మొత్తం కూడా కూటమి ప్రభుత్వ నాయకత్వంలో సుభిక్షంగా ముందుకు వెళ్లాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముగ్గురు కలిపి రాష్ట్రాన్ని ఉజ్వల భవిష్యత్తులోకి తీసుకెళ్తున్న శుభ సందర్భంలో మనందరం కూడా అందులో భాగస్వామ్యం కావాలని, తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, మన దేశాన్ని కూడా మనందరం నంబర్ వన్ స్థానంలో నిలబెట్టడానికి చేసే కృషిలో భాగంగా ఆ సర్వేశ్వరుడైనటువంటి వినాయకుడు మనందరినీ ఆశీర్వదించి అవిఘ్నమస్తు అని మనందరినీ ముందుకు నడిపించాలని ఆశిస్తూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గణేష్ చతుర్థి సందర్భంగా నియోజకవర్గ ప్రజానీకానికి, జిల్లావాసులకి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అవిఘ్న వస్తువును ఆశీర్వదించేటువంటి వినాయకుడు మనందరికీ విజయాలను చేకూర్చాలని, రాబోయే రోజుల్లో రాష్ట్రం మొత్తం కూడా కూటమి ప్రభుత్వ నాయకత్వంలో సుభిక్షంగా ముందుకు వెళ్లాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరికీ పైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముగ్గురు కలిసి ఈ రాష్ట్రాన్ని ఉజ్వల భవిష్యత్తులోకి తీసుకెళ్తున్నటువంటి శుభ సందర్భంలో మనందరం కూడా అందులో భాగస్వాములు కావాలని, తద్వారా ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని కూడా మనందరం నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టడానికి చేసే కృషిలో భాగంగా ఆ సర్వేశ్వరుడైనటువంటి వినాయకుడు మనల్ని అందరినీ ఆశీర్వదించి మనకి అభిఘ్నమస్తు అని మనల్ని అందరినీ కూడా ముందుకు నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వినాయక చవితి శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.